శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మృత సంజీవిని అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒక సందర్భములో మాస్టర్ గారి నివాసమున మధ్యహాలులో మేమిరువురము కూర్చొని ఉంటిమి. వారేవో ఆధ్యాత్మిక విషయములను గూర్చి సరళ శైలిలో చెప్పుచుంటిరి. ఉన్నట్లుండి వారు నన్నిట్లడిగిరి. ఒకరోజుటండి మాస్టర్ ఉన్నట్లుండి పున్నయ్యశాస్త్రి గారిని అడిగారటండి, నీవు cvv అను మహనీయుని ఎరుగుదువు కదా, cvv గారిని ఎరుగుదువు కదయ్యా నువ్వు అని అడిగారట. అప్పటికి శ్రీవారు cvv గారి పటమును బహిరంగపరచుట కాని, cvv గారి ప్రేయరును ఎల్లరకు వినపడునట్లు అనుష్ఠించుట కాని, వేరొకరికి ఉపదేశించుట గాని జరగలేదు. తాను ఈ ప్రేయరు చేయుచున్నట్లును ఎవరికిని వెల్లడి కూడా చేయలేదు. అప్పటికట్టండి మాస్టర్ గారు ఈ cvv గారి ప్రేయర్ చేస్తున్నట్లు ఎవరికి వెల్లడి కూడా చేయలేటండి. పున్నయ్యశాస్త్రి గారు అంటూ ఉన్నారు, నేను వారి ఈ మాటలకు విస్తుపోయి తిని. మాస్టర్ అన్నారు కదండి, నీవు cvv అను మహనీయుని ఎరుగుదువు కదా అని అన్నారు కదా, ఆ మాటలకి విస్తుపోయారట పున్నయ్యశాస్త్రి గారు. నాకు cvv గారు తెలియుట ఏమియా అని ఆశ్చర్యము కలిగినది. నిదానముగా రెండు నిమిషములు గుర్తుకు తెచ్చుకొన ప్రయత్నింపగా స్మృతిలోనికి వచ్చిన అంశమును వారికి తెలిపి తిని. నా బాల్యదశలో శ్రీ దిడుగు గోపాలకృష్ణమూర్తి గారనే ప్లీడర్ గారింట cvv గారి పెద్ద చిత్రపటములను నేను చూచుట జరిగినది. వారి కుమార్తె చిలసవు రోహిణి నాకు ప్రాథమిక విద్యాభ్యాస కాలమున సహపాఠి. వారి ఇంటికి తరచూ నేను వెళ్ళుచుండెడివాడను. ఆమె తల్లిగారు నన్నెంతో పుత్రవాత్సల్యముతో ఆదరించిరి. ఇట్లు cvv గారి పటము చూచుట, వారి పేరు cvv అని ఎరుగుటయే కాని ఆయనను నేను సూటిగా ఎరుగను. మాస్టర్ గారు నా పలుకులను విని చిరునవ్వు మెరయ మరలా ఇట్లనిరి. మాస్టర్ నవ్వి మళ్ళీ ఇట్లన్నారటండి, నీకు cvv గారు ఇంతకు పూర్వమే తెలియును. వారి మాటలలో గర్భితమైన భావము నాకు ఇప్పటికీ పూర్తిగా అవగతము కాలేదు అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. తర్వాత కాలమున పంతొమ్మిది వందల డెబ్భై రెండులో నా పరమమిత్రులైన శ్రీ వేదాంతం ఆనందాచార్యుల వారు ఉన్నట్లుండి నేను పుట్టిన దినము సమయము అడిగిరి. ఆనందాచార్యుల వారు పనుల పంతొమ్మిది వందల డెబ్భై రెండులో పుట్టిన సమయం డేటు అవి ఇవ్వమని అడిగారట పున్నయ్య శాస్త్రి గారిని. నేను వారికి ఆ వివరములు నివేదించి తిని. వారు జ్యోతిశాస్త్ర విద్వాంసులగుటచే నా జాతక చక్రమును గుణించి ఆశ్చర్యపడి ఇట్లనిరి. పుణ్యశాస్త్రి గారి జాతకాన్ని చూసి ఆశ్చర్యపడి ఆనందాచార్యుల వారు ఇట్లా అన్నారటండి, నీవు లగ్న సంధిలో జన్మించితివి. పుట్టిన వెంటనే నీవు మృత శిశువై ఉందువు. పుట్టిన వెంటనే నువ్వు మృత శిశువై ఉండి ఉంటావు అని అంటూ ఉన్నారండి. ఏదో విచిత్ర పరిస్థితిలో భగవదనుగ్రహవశాత్తు నీకు ప్రాణము తిరిగి వచ్చి ఉండును అనని చెప్పారట ఆనందాచార్యుల వారు. పుణ్యశాస్త్రి గారు అంటూ ఉన్నారు, ఇప్పుడు ఆశ్చర్యపడుట నావంతైనది. ఆ పిదప నేను మా అమ్మగారిని నేను పుట్టినప్పుడు జరిగిన సన్నివేశమును గూర్చి తెలుపమని అడిగితిని. ఆమె సాకల్యముగా ఇట్లు తెలిపినది. వాళ్ళ అమ్మగారు చెప్పారట తర్వాత, నీవు పుట్టక మునుపు నాకు తొమ్మిది మంది పిల్లలు పుట్టి చనిపోయిరి. కనుక వాళ్ళ అమ్మగారి కట్టండి, పుణ్యశాస్త్రి గారు పుట్టక మునుపు తొమ్మిది మంది పిల్లలు పుట్టటం పుట్టడం వెంటనే చనిపోవటం జరిగిందట. ఈసారి సంతానము నిలబడుటకై నేను మీ నాన్నగారును వేదాద్రి నరసింహస్వామిని భద్రాద్రి రాముని సేవించితిమి. కనుక సంతానం నిలబడాలి అని వాళ్ళటండి ఆ దంపతులట వేదాద్రి నరసింహస్వామిని భద్రాద్రి రాముని సేవించారట. ఈ రెండు పావన క్షేత్రములందును చెరినలుబది దినములు భూశయనము ఏకభుక్తము గావించుచు స్వామి మంత్ర జపదీక్షను పూనితిమి. అంతేకాదండి, నిష్టగా చేశారట. భూశయనము ఏకభుక్తము, ఒక్కపూటే భోంచేయటము, నేల మీద పడుకోవటము. ఈ రెండు దీక్షల అనంతరము నీవు గర్భస్థుడవైతివి. వేదాద్రి నరసింహుని భద్రాద్రి రాముని దయ నీ జన్మకు కారణములు. నీవు నేలపైన పడిన వెంటనే ఏడువలేదు. కనుక పుణ్యశాస్త్రి గారు భూ నేల మీద పడ్డారు కదండి, అంటే పుట్టిన వెంటనే ఏడవలేదుట.
వాళ్ళ అమ్మగారు స్పృహ తప్పి ఉన్నారటండి. ఆ సమయంలోటండి వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఆయుర్వేద వైద్యులు శ్రీ బొడ్డుపల్లి అనంతరామయ్య గారు వచ్చి పున్నయ్యశాస్త్రి గారి నాడి పరికించి నీవు మృతుడవని నిర్ణయించిరి. ఎందుకంటే ఈమెమో ఈ పిల్లవాడు ఏడవట్ల. ఆయుర్వేదం వైద్యులు వచ్చారు, ఈ పిల్లవాడి నాడి పట్టి చూశారు, లేదమ్మా ఈ పిల్లవాడు మృతుడు అని చెప్పి నిర్ణయించారట. పూర్వపు సంతానముతో అలవాటయి ఉండుటచే మీ నాన్నగారు తన మిత్రులతో కలిసి నీ దేహమును శ్మశానమునకు గొనిపోవా ఉద్యుక్తులైరి. తన చేతులతో నిన్ను పొదివి అడ్డముగా పట్టి ఇంటి నుండి వెలుపలకు వచ్చుచుండగా ఆ సమయమున ఆకస్మికముగా అనుకోకుండా మీ నాన్నగారి తోటి ప్లీడర్ గారైన, అంటే పున్నయ్యశాస్త్రి గారి నాన్నగారి ప్లీడర్ గారండి, ఆయన తోటి ప్లీడర్ గారు శ్రీ దిడుగు గోపాలకృష్ణమూర్తి గారు. శ్రీ దిడుగు గోపాలకృష్ణమూర్తి గారు అంటే ఇందాక చెప్పుకున్నాం, వాళ్ళ ఇంట్లోనే cvv గారి పటము నేను చూశాను అని చెప్పారు కదండి పున్నయ్యశాస్త్రి గారు. కనుక ఆయన ఎదురుపడ్డారటండి. ఆయన ఆయన ఆ దిడుగు గోపాలకృష్ణమూర్తి గారు అనేటువంటి ప్లీడర్ గారు, వారి ప్లీడర్ గుమాస్తా శ్రీ భుజంగరావు గారు, వాళ్ళిద్దరూ ఈయనకు ఎదురుపడ్డారట. నాన్నగారి నుండి ఈ సంగతి తెలుసుకున్న వారిరువురు, ఏ సంగతి అయ్యా, ఈ పిల్లవాడు మృత శిశువు, నేను శ్మశానానికి తీసుకెళ్తున్నాను, బయలుదేరాను అని అనేటువంటి విషయం ఈ పున్నయ్యశాస్త్రి గారి నాన్నగారి నుంచి వాళ్ళిద్దరు తెలుసుకున్నారట. తెలుసుకొని వాళ్ళన్నారట, మాకు మీ అబ్బాయిని వదిలిపెట్టండి, మేము master cvv గారిని ప్రార్థనలో వేడుకుంటాము, ఆయన సంకల్పము దయా ఉన్నచో అతడు బ్రతుకును అని పలికిరి. మీ నాన్నగారు నిన్ను వారి చేతులకు అప్పచెప్పిరి. వాళ్ళ అమ్మగారు చెబుతూ ఉన్నారండి, అయ్యా అప్పుడు మీ నాన్నగారు ఈ పిల్లవాడిని వాళ్ళ చేతులకు అప్పచెప్పారట. నీవు శ్రీ గోపాలకృష్ణమూర్తి గారి ఇంటికి కొనిపోబడితివి. రెండు పూటలు వారు ప్రార్థనలో నీ ప్రాణము నిల్పు విషయమై Master గారిని వేడుకొనిరి. మూడవసారి ప్రేయర్లో నీవు ఏడ్చితివట. వారు నీవు సజీవుడవైనట్లు గ్రహించి మరలా మాకప్పచెప్పిరి. ఇట్లు master cvv గారి దయ వలననే నీవు పునర్జీవితుడవైతివి అని వాళ్ళ అమ్మగారు చెప్పారండి పున్నయ్య శాస్త్రి గారికి జరిగిన విషయం.
శ్రీ ద్రిడుగు గోపాలకృష్ణమూర్తి గారు, శ్రీ భుజంగరావు గారు మాస్టర్ ఎంఎన్ గారి శిష్యులు. వాళ్ళకి ఎంఎన్ గారు ఒక అధికారం ఇచ్చారు. ఏమిటి అధికారం అంటే, వాళ్ళు ప్రేయర్ చేసి దగ్గరలో ఎంతోమంది చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు వీళ్ళింట్లో ప్రేయర్కి వచ్చేవాళ్ళు. ప్రేయర్ చేసి వీళ్ళు బొట్టు పెడితే వాళ్ళకున్న రోగాలు తగ్గిపోయేవిటండి. మానసిక రోగాలు, శారీరక రోగాలు అన్నీ చక్కగా తగ్గిపోయేవిట. master cvv ప్రేయర్ చేసి ఎందరో రోగార్తులకు బాధా విముక్తి కల్పించుటకు కృషి చేసిన హీలర్స్ అని చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇట్లు శ్రీమాన్ ఆనందాచార్యుల వారి జాతక పరిశీలనము యథార్థమైనదని ఎరుకపడినది. ఇట్లు master cvv గారు తన కృపతో నేను భూమిపై పడినప్పుడే నన్ను తనవానినిగా స్వీకరించి రక్షించుట జరిగినది. ఈ సన్నివేశము మా అమ్మగారు తెలిపిన పిమ్మట నాతో మాస్టర్ ek garu పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నీకు cvv గారు పూర్వమే తెలియును అన్న మాటలలోని భావము కొంత బోధపడినది అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఎక్కడెక్కడి లెక్కలుంటాయో చూడండి, పరమగురువుల లెక్కలు. కనుక ఈ సన్నివేశం ద్వారా కూడా మనకు అర్థమవుతూ ఉన్నది ఏమిటంటే, ఈ జన్మకు సంబంధించిన విషయము కాదది. ఈ గురు శిష్యుల సంబంధం అనేటువంటిది ఈ జన్మకు సంబంధించిన విషయము కాదు. కనుక కొన్ని జన్మలుగా గురువుని అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళు పున్నయ్య శాస్త్రి గారు. పరమ గురువుల ప్రణాళికలో ఒక భాగమైనటువంటి వాళ్ళు పున్నయ్య శాస్త్రి గారు అనేటువంటి విషయము మనకు అర్థమవుతూ ఉన్నదండి. తర్వాత ముముక్షుత్వము అనేటువంటి అంశం అండి, ఆ అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారితో ఒకసారి నేనట్లంటిని, దృఢముగా నాకు ఈ జన్మలోనే మోక్షము పొందవలయునని ఉన్నదండి అన్నారట పున్నయ్య శాస్త్రి గారు. ఏమన్నారు? అయ్యా, ఈ జన్మలోనే మోక్షం పొందాలనుంది నాకు అని అన్నారటండి. మాస్టర్ గారు ఇట్లు నవ్వుచూ బదులొసంగిరి. మాస్టర్ సమాధానం చెప్పారట, నాకే ఈ జన్మలో మోక్షం రాదు, ఇంకా కొన్ని జన్మలు పట్టును. మరి నీకు ఈ జన్మలోనే మోక్షము రావలయునని భావించుట అవివేకము కదా అన్నారటండి మాస్టర్. వారి ఈ సమాధానము నన్ను నిరాశకు గురి చేసినట్లయినది మొదట్లో. కానీ తర్వాత నాకు అవగతమైనది, మోక్షమును గూర్చి మన అభిప్రాయములు విడిచిపెట్టవలననియు, మోక్షమునెడ కోరిక కూడా మోక్షస్థితికి ప్రతిబంధకమనియు, మోక్షమనగా సకల బంధు విమోచనమనియు ముముక్షత్వమనునది వట్టి ఆవేశము కాదనియు అనేక జన్మల సాధనా ఫలముగా ప్రజ్ఞ పరిపక్వమైనప్పుడు మోక్షానుభూతి కలుగుననియు సాధన యందు నిష్ట వరకే సాధకుని దృష్టి ఉండవలెను కాని ఫలితముపై కాదనియు, పైగా మోక్షమనునది సహజ స్థితియే కాని క్రొత్తగా వచ్చునది కాదనియు, బంధమే పోవలసి ఉన్నదనియు, ఈ బంధ విముక్తి అను సిద్ధియు దేవుని అనుగ్రహమే గాని సాధకుని సాధన వలన లభ్యమగునది కాదనియు, సాధన నిమిత్తమాత్రమనియు, దైవానుగ్రహమునకు అర్హత పొందుటకే సాధనగాని దేవుని మోక్షమిమ్మని బలవెంత పెట్టుట సరికాదనియు, తొడిమ క్రమ పరిణామమున పరిపక్వమై పుష్పించి ఫలించునుగాని ఈ నడుమ ఏ దశలోనూ బలవంతముగా రుద్దినచో ఫలసిద్ధి రాదనియు, ఇదే అంశమును శారదామాతయు ఒక శిష్యునకు ఉపదేశించిరి. కనుక ఇది మొత్తం ఒకే వాక్యంగా రాశారండి పున్నయ్య శాస్త్రి గారు. ఎక్కడా ఫుల్ స్టాప్ పెట్టలా, కామాలు పెట్టారు. కనుక మోక్షం అంటే ఏంటి అంటే భలానా దాని వల్ల రాదు, భలానా దాని వల్ల రాదు అని ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టకుండా కామాలు పెడుతూ ఇంత పెద్ద వాక్యాన్ని రాశారండి. మోక్షం అంటే సకల బంధు బంధ విమోచనము అని అన్నారు. అదేదో ఉట్టి ఆవేశం కా పడేటువంటి విషయం కాదయ్యా, అనేక జన్మల సాధనా ఫలంగా వచ్చేటువంటిది. అనేక జన్మలుగా సాధన చేయాలి, ఒక్కసారి ఉన్నట్టుండి ఆవేశపెడితే వచ్చేటువంటి విషయం కాదు. ప్రజ్ఞ పరిపక్వమైనప్పుడు మోక్షానుభూతి కలుగుతుంది. సాధన యందు నిష్ట వరకే సాధన దృష్టి ఉండాలి కానీ ఫలితంపై ఉండకూడదు అని అంటూ ఉన్నారు. ఫలితంపై అంటే మోక్షం కావాలి అనేటువంటి కోరిక కూడా కోరికే, కనుక అది కూడా మన సాధనకు అడ్డం వచ్చి ప్రతిబంధకంగా తయారవుతుంది. పైగా మోక్షం అనేటువంటిది సహజ స్థితి, అది అంతటా భగవంతుడు కనిపించటం అనేటువంటి స్థితియే మోక్షము. మాస్టర్ మనకి భాగవతంలో కూడా చెప్పారండి, కైవల్యము అంటే కేవలము తాను మాత్రమే ఉండుట. కేవలము తాను అంటే తాను అంటే భగవంతుడు, కేవలము భగవంతుడు మాత్రమే ఉండుట. ఉండుట అంటే భగవంతుడు మాత్రమే మనకు దర్శనం ఇవ్వాలి ఎక్కడ చూసినా కూడా.
కనుక కొత్తగా వచ్చేదేం లేదు, పోవలసింది బంధము అని అంటూ ఉన్నారు. కనుక ఇన్ని రకాలుగా మనకి మోక్షము అనేటువంటి దాని గురించి చెప్పారు. దీనికి హెడ్డింగ్ మనకి ముముక్షుత్వము అని పెట్టారండి. కనుక ఇంతటితో ఈ అంశము మనము పూర్తి చేసుకున్నామండి. రేపటి రోజున మనము నా చదువుపై గురుదేవుల తపన అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.